అట్లాగున్నారా?
ఆకలేస్తుంది డాడీ.
మరి మమ్మీని అడిగి వేయించుకోవచ్చు కదా అన్నం.
మమ్మీ నిద్రపోతుంది.
ఏమైంది మమ్మీకి? నిద్రపోతుంది.
ఏమో.
ఎక్కడుంది మమ్మీ?
అక్కడ పనుకోంది మంచం మీద.
కావ్య ఏమైంది పడుకోండవా?
ఏందో బాగాలేదు, ఒళ్ళంతా నొప్పిగా బాగాలేదు. కాసేపు పడుకుంటాను.
వాళ్ళ పిల్లలు అన్నం అడుగుతా ఉన్నారు.
ఆడ అన్నం ఉంది, వేసి ఇచ్చేయ్.
నువ్వు రావైతే.
కొంతసేపు నన్ను వదిలేసి.
ఇంకేం సేపు ఏమో.
అన్నం ఉంది, కూర కొంచెమే ఉంది, కూర కొంచెమే ఉంది, సరిపోదు. ఒరేయ్, ఆకుకూర కొంచెం ఉంది, సరిపో. అవి పప్పు ఉంది కొంచెం, త- తింటారా అన్నమా?
వద్దు, మాకు నంచుకున్నాం కావాలి.
ఏం కావాలి మీకు? ఏదో తాలింపు కావాలా? మమ్మీకేం బాగలేదురా, అడ్జస్ట్ చేసుకోండి ఒక రోజుకి.
డాడీ అదే తిన్నావు, నచ్చలేదు డాడీ.
అవును.
నన్ను నంచుకునేదానికి చేయి డాడీ.
సరే, మీకోసం నేను ఏమైనా చేస్తా ఉండు. ఏమైనా ఉన్నాయా లేదో చూద్దాం ఉండు. మీకోసం ఏం దొరకలేదురా, పొద్దుపోయింది కాబట్టి వంకాయలు దొండకాయలు తెచ్చాను. వంకాయలు
మాకు వంకాయలు వద్దు, దొండకాయ కావాలి.
దొండకాయలు తెచ్చాను, ఏం చేయమంటారా? దొండకాయ ఓకేనా? ఫ్రై చేస్తా మీకోసం.
ఫ్రై వద్దు. ఫ్రై చేయి డాడీ.
దొండకాయ దొండకాయ తాలింపు చేస్తా, ఓకేనా?
ఓకే.
ఆ, ఓకే.
డాడీ, నాకు అసలు వచ్చా డాడీ చేయడము? అవును డాడీ, వచ్చా?
నాకు రాదురా, ట్రై చేస్తా ఈరోజు. మమ్మీకి బాగలేదు కదా పాపం, పొద్దు నుంచి టిఫిన్ అంగట్లో అలసిపోయినట్టుంది, నీరసంగా ఉందంటున్నది.
అప్పుడు అందుకు
మీరేమంటే ఒకరోజు తినకుండా ఉండలేక ఏదో ఒకటి తినాలి, కానీ లేనప్పుడు నాకు అదే కావాలంటారు. ఏం చేయాలి చెప్పు? ఎట్లా ఒకటి చేస్తా, తినండి ఈ రోజుకి.
ఓకే.
ఎట్టా కట్ చేసేది?
అది ఏంది, కొంచెం చిన్నగా ఉన్నాయి, కొన్ని పెద్దగా ఉన్నాయి.
అవి అంతేరా, ఏం కదా అయ్యి.
కొంచెం పెద్దగా ఉన్నాయి, కొంచెం పెద్ద చిన్నగా ఉంటాయా?
మనకి అన్నీ ఒకటేసారి ఎట్లా వస్తాయిరా, ఒకటే సైజులో.
ఓకే.
ఇష్ట ప్రకారం కట్ చేసేయాలి అంతే. కట్ చేసిన తర్వాత అవునా యూట్యూబ్ దేవత ఉంది కదా మనకి, ఆ యూట్యూబ్లో దేవత చూ యూట్యూబ్ని చూసి చేస్తా ఈరోజు మీకు.
యూట్యూబ్లా
డాడీ మొన్న మా కోసం చికెన్ కర్రీ చేశారు చూడు డాడీ, అట్లాగే చేయండి.
అది కూడా యూట్యూబ్లోనే కదా చూసి చేసిందే. బాగుంది ఆ రోజు కర్రీ మీకు.
బాగుండేది, సూపర్ ఉండింది.
మమ్మీ కూడా షాక్ అయిపోయి భలే తినింది ఆ రోజంతా.
అమ్మో అనింది. ఏం వచ్చేసావు అనిందిలా అప్పుడా మమ్మీయా?
డాడీ ఎట్ట కూడా కోసుకోవచ్చా డాడీ?
అట్ట కూడా కోసుకోవచ్చు, అట్ట కూడా కోసుకోవచ్చు.
డాడీ డాడీ అన్నీ ఏమో వైట్గా ఉండి ఏడెందుకు అట్టుంది?
అది పండింది కాయ, అది పచ్చి అది పచ్చికాయ, ఇది పండి ఉంది,
కొంచెం పండింది
డాడీ పన్నెండు బాగుంటుందా పచ్చిది బాగుంటుందా?
అందుకోసం పండింది బాగుండదు, పచ్చిదే బాగుంటుంది.
అందరికన్నా.
అన్నిటికన్నా
అది ఒకరు తీయంగా అనిపిస్తుంది, అందుకోసం బాగుండదు. ఈ మరి చిన్న చిన్నగా ఉన్నాయి దొండకాయల.
డాడీ అవును డాడీ.
దాంట్లో
ఈ టైంలో ఏం దొరకవు డాడీ, ఏమైనా దొరికి లేదు.
వే
అవి కవర్లో అయ్యి తీసి ఒక్కొక్కటి బయట పెట్టురా.
ఓకే డాడీ. ఎవరు ఎట్టానికి అన్నది అడ్ చేసే అన్నది అవుదా? డాడీ కొంచెం పెద్దగా ఉంది ఏంది? చిన్నది పెద్దది.
దానికి దేవుడు బలం ఎక్కువ ఇచ్చాడు, అందుకని పెద్దదైంది అది. ఈ మూలలో కొంచెం అది ఉంటుంది, కాడ ఉంటుంది అనమాట. అందుకని అది కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి, అవి వేసుకోకూడదు కూరలో.
కారుంది
వేసుకుంటే ఏమవుద్ది డాడీ?
కాడ కదా అది, బాగుండదు మూలలో.
చేసుకోకపోద్దా?
చేదేం కాదు, మూలలో బాగుండదు, మూల వరకు కట్ చేసుకోవాలి.
డాడీ పైన మట్టుంది
మట్టి కాదులే, కాడ అది.
కార. అసలు అవి అవుతాయా తింటే మనమా?
ఈరోజు అవుతాయి డాడీ అసలుకే.
తింటాంలేరా, రెండు రెండు కోస్తున్నా చూడు మీకోసం.
రెండు రెండు ఇచ్చాను డాడీ. పొడుగు
ఇంకా డాడీ రెండు కొడుకు అయిపోవచ్చు నా కూడా నాలుగు ఉన్నాయి
నాకు చాలా ఉన్నాయి. ఒకటి, రెండు, మూడు, నాలుగు. డాడీ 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 తోలెందుకు వేసావు డాడీ?
మొత్తం ఇయ్యానా కాయలా?
అవును డాడీ,
అంతే. నా కాడ ఒక ఐదు ఉన్నాయి, వాడి కాడ ఐదు ఉంది.
పెద్దది
అరే లడ్డుగా ఉన్నాయి కూడా ఇరా డాడీ.
కాదు.
మూడు ఒకేసారి కట్ చేయి డాడీ,
మూడు రావేమో.
అసలు ట్రై చేయి డాడీ.
అయిపోయిందిరా, అదో కటింగ్ అయిపోయింది. ఇంకెంతసేపు, ఐదు నిమిషాలతో రెడీ చేస్తా.
సరే, కింద పడతాయేమో. డాడీ ఐదు నిమిషాలు అవుతాయా? నాకు తెలుసా.
అవసరం నేను చేసేది కొత్త, నువ్వెందుకు నన్ను టెన్షన్ పెడుతుండవా? పొట్టు బుడంకాయ.
పొయ్యిలో వంకాయ.
పాండే పోయి పొయ్యి కాడ నిలబడదాం మనం, పొయ్యి కాడ చేద్దాం.
పెంట వంకాయ. సరే, start
Ready ready
start two three.
Ready, one.
ఐదు నిమిషాల్లో చేసేస్తాను నిజంగా.
అయిపోద్దురా, అయిపోద్దులుండు.
నిజం చెప్పు.
నీకెందుకు టైం పెట్టుకుని చూస్తా ఉండు. ఐదే ఐదు నిమిషాలు మీ అమ్మ కన్నా స్పీడ్గా చేసి మీ అమ్మని లేపి మీ అమ్మకి సర్ప్రైజ్ ఇద్దాం.
సరే,
సరే.
ఇది దీంట్లో వేసుకున్న తర్వాత కడుక్కోవాలి శుద్ధంగా, నీళ్లు పోసుకొని శుద్ధంగా
కొండనా
మొత్తం కడిగేసుకోవాలి.
కొడుకొని మళ్ళీ నీళ్ళు వేసుకొని
కడిగేసుకొని కడిగేసుకొని ఆ నీళ్ళు ఉంచేసుకోవాలి. ఏమన్నా దుమ్ము గిమ్ము ఏమైనా పడున్నా ఏమైనా ఉన్నా పోతాయి అన్నమాట. నీట్నెస్గా ఉండాలి.
డాడీ ఒకటి పడిపోయింది.
ఏం కాదులే, రేపు కొనిస్తాలే నీకు ఒకటి. తర్వాత మనం కొంచెం నీళ్ళు పోసుకుందాం.
మళ్ళీ
ఇంటి కడుక్కోవాలి కదా.
నీళ్ళు పోసుకొని మనం ఉడకబెట్టుకుందాం కొంచెంసేపు.
హాయ్ ఫ్రెండ్స్, బాయ్.
లైట్ రాదే, లైట్ రా.
రైట్రా? అదిగోరా, అదిగో.
గ్యాస్ ఆన్ చేయాలి ముందు.
ఆన్ చేసి
ఆన్ చేసి తర్వాత ఇది ఆన్ చేసి కొడితే లైట్ వచ్చేస్తుంది. అవునా?
స్టార్ట్ అయింది ప్రాసెస్.
ఇప్పుడు వేసుకునేటప్పుడు కొంచెం
ఉప్పు
కొంచెం ఉప్పు వేసుకుంటే తొందరగా ఉడికిపోద్ది అనమాట.
వేయకపోతే తొందరగా
ఉప్పు పట్టద్దు అనమాట దొండకాయలకి, టేస్ట్ బాగుంటుంది.
బాగుంటుంది. ఉప్పు వేయకపోతే బాగుందో.
ఉప్పు అయిపోతే బాగుండవు, సప్పగా ఉంటాయి.
డాడీ ఫైవ్ మినిట్స్ అన్నాడు, టైం పెట్టుకొని చూద్దాం బా.
ఫైవ్ మినిట్స్
చిటికీలో చేసేస్తా నిజంగా.
చేస్తారు ఉండరా, ఉడకంగానే చేస్తానా.
సరే
ఎంతసేపు, ఐదు నిమిషాల్లో ఉడికిపోతాయి, తర్వాత చేస్తాం.
ఎయిట్ ఫార్టీ కల్లా చేయాలి.
ఓకే, తొందరగా అయిపోద్ది.
ఎయిట్ ఫార్టీ కల్లా చేయాలి.
ఇప్పుడు ఎంత టైం చూద్దాం పెట్టి
ఎయిట్ థర్టీ వన్ ఇప్పుడు.
ఎయిట్ థర్టీ మరి
వీడియో చూపించు, ఉడికినాయి చూపించు.
ఎట్టుందంటే బాగుంది అది.
ఉడికిపోయినాయి రాక్షి, బాగా ఉడికిపోయినాయి మెత్తంగా. ఇప్పుడు మనం దీన్ని ఫ్రై చేసుకుందాం,
బాగున్నాయా? సరే ట్రై చేసుకుంటే అయిపోతా.
అయిపోద్ది. దీన్ని దించుకొని
గించుకొని అప్పుడు పొయ్యాపలా పొయ్యా
కాలు టైల్స్
ఏందో ఉంది.
బాండ్లో పెట్టుకొని మనం కొంచెం ఆయిల్ వేసుకోవాలన్నమాట.
అయ్యో
ఆయిల్ తక్కువ ఉన్నట్టుంది.
ఎక్కువ ఉంది డాడీ, సరిపోదు కొంచెమే ఇంకా చాలే.
ఆయిల్ కొంచెం ఎక్కువ వేయాలిరా, దొండకాయలు ఫ్రై అవ్వాలి కదా, కొంచెం ఎక్కువ వేసుకోవాలి. తర్వాత మనకి తిరగమాత గింజలు కావాలి.
తర్వాత ఆడుంది తర్వాత అలా అలా
తేడా ఎగరతాయి నూనె, చిట్ట పట్టలాడాల,
హాయ్ వాళ్ళు మనకి ఆవేశ రా
ఆఫ్ చేయాలి. ఈ ఆవాలు వేసినప్పుడు నూనెలో ఎగరతాయి అన్నమాట, చిటపట చిటపట అంట. అందుకని దూరంగా రావాలి మనం. అది పైన పడితే నూనె మంట మనకి.
మళ్ళీ నొప్పి వస్తుంది అంతేనా?
అంతేనా? కాలుతుందరు. అబ్బో
డాడీ ఏంటంత సౌండ్ వస్తుంది?
నూనెలో నూనె కదా, అదే దీంట్లో నీళ్ళు ఉంటాయి కదా, అందుకని అట్ట అయిపోద్ది అనమాట సౌండ్.
నూనెలో నీళ్ళు వేస్తే అట్టే సౌండ్ వస్తుందా?
ఆ నూనె కూడా ఎగరద్దు, పైన పడింది అనుకో కాలిపోద్ది మనకి.
నాకు చెప్పిలా బెలూన్ స్మెల్, బెలూన్ల స్మెల్ డాడీ, బెలూన్ల స్మెల్
స్మెల్ ఇప్పుడే రాదులేరా, నువ్వు ఉండా.
వచ్చింది ఇప్పుడు అయిపోయింది.
అయిపోయింది.
ఏం అనుకోనువా? ఏం అనుకోనువా?
అయిపోయింది రా. కొంతసేపు ఉడకనిచ్చుకోవాలి మూత పెట్టేసి. తర్వాత కొంతసేపు కానీ ఉడికిన తర్వాత అప్పుడు మనం మసాలా పొడి వేసుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత ఇట్లాగ వచ్చిందండి మనకి. టెన్ మినిట్స్ పట్టింది. దొండకాయ కదా, కొంచెం లేట్ అవుతుంది అనమాట, నాకు కూడా తెలియదు, చూసాను కొంచెం లేట్ అయిపోతా ఉంది వేగేదానికి. ఇప్పుడు లాస్ట్లో మనం తాలింపు పొడి దంచి పెట్టుకుంటాం కదా, అది వేస్తే అయిపోద్ది. ఇదే వేసేదే.
కొంచెమే డాడీ.
వేస్తే బాగుంటుంది అక్కడంతా. తాలింపు పొడి ఇంట్లో చేసి పెట్టుకునేది ఉంటే దాన్ని వేసుకొని కలిపి వేసుకుంటే సరిపోద్ది, అయిపోద్ది.
అయిపోయింది దొండకాయ, దొండకాయ గుండెకాయ, నువ్వు నా బెండకాయ అయిపోయింది.
ఒక పొల పొట్లకాయ
ఒక్కరంత అయింది. ఎంత చేస్తే ఉడికే లోపల కొంచెం అయిపోయిందండి.
ఒక అయింది.
ఇది చాలా ఎక్కువ తెచ్చాము, అరకిలో తెస్తే కొంచెం కాలు కిలోకు కూడా కాలు కిలోకి వచ్చేసింది.
అర కిలో కాలు కిలో.
దీంట్లో వేసేస్తే మొత్తం ఇన్ని మళ్ళీ పూలాగా ఉంది అన్నం, తెల్లగా ఉంది, మెరిసిపోతా ఉంది. అంతా నా వల్లే, నేను కలపడం వల్ల అట్లాగే అయిపోయింది.
మల్లెపూలు అన్నం ఒకేలా ఉంది.
అక్షిత్ బాబు రెడీ మన దొండకాయ ఫ్రై, దొండకాయ గుండెకాయ నా
ఏంది ఇప్పుడు రెడీ చేసేది టైం ఎంత?
అయిపోయింది, అయిపోయింది. టెన్ మినిట్స్ అయిపోయింది, టెన్ మినిట్స్.
టెన్ మినిట్సా? టెన్ పోతే ఏం చేసారా?
కూర్చోండి తిందాం,
టెన్ మినిట్సా?
కూర్చో.
ఎంత? రెడీ ఇదిగోండి.
పెడతారా? ఆగు.
ఎట్టుందా టేస్టా? సూపర్ ఉందా? అది డాడీ వంట అట్రా, మమ్మీది ఏముందిరా అసలుకే. మమ్మీకి నేర్పించింది నేనైపోతే మమ్మీకి అసలు వంటలు రావు. పెళ్ళప్పుడు అసలు వంటలే రావు మమ్మీకి. అన్నీ నేనే నేర్పించింది, దగ్గరుండి నేర్పించా. ఆ దోశ దోశ అంగడికాడ కూడా దోశ పోసేది కూడా రాదు మీ మమ్మీకి అసలుకి. ఫస్ట్ నుంచి నేనే నేనే అన్నీ నేర్పించా అనమాట. తెలుసా? తెలియదు కదా నీకు, అందుకనే తెలుసుకో.
సూపర్ ఉందా?
మమ్మీకి అసలు వంటలే రావు పెళ్ళప్పుడు, అన్నీ నేనే నేర్పించా.
ఈ వీడియో మమ్మీ చూస్తే నీ పని అంతే డాడీ.
ఏం చూడండి, ఏం భయం ఏంది నాకు? ఫస్ట్ నేనే నేర్పించింది. కావాలని మీ మమ్మీ వచ్చిన తర్వాత చూడు, మమ్మీకి కూడా పెడదాం లేనాక నిద్రపోతుంది, డిస్టర్బ్ చేయకూడదు పాపం. చిన్న
తినొచ్చు అక్షి, భయమేంలే.
తిను.
ఇప్పుడు చెప్పండి మీరా,
సూపర్.
మీరు అది కాదు,
మమ్మీ మమ్మీకి ఏమో మాకేమో మూతలు పెడతారు, మమ్మీకి ఏమో చేతులు పెడతారు.
మీ అమ్మ దూరంగా కూర్చోంది కదరా, దూరంగా కూర్చోన్నది అందదు కదరా, దూరంగా ఉండే మీ మమ్మీ.
నాకు బల్లె చేతిలో పెడితే చాలు.
మమ్మీ అవును, నీకు పెళ్ళికి ముందు అసలు వంటలే రావంటే డాడీ చెప్పాడు.
మనకి చిన్న ఇల్లు అయిపోయా, మనకు అందదు ఆడికి.
డాడీ అన్ని నేర్పించాడంట.
ఓయ్ ఓయ్ గమ్ముగా ఉండు. ఏయ్
డాడీ చెప్పాడు
నేనేం చెప్పలా, వాళ్ళు కావాలని చెప్తున్నారు మన ఇద్దరు గొడవ పడేదానికి.
చెప్పాడు.
ఆయనే అమ్మ నాకు నేర్పించింది ఏంటన్నా. అందుకనే ఇంక నుంచి రోజు మీ డాడీ చేస్తాడు ఇంట్లో, నేర్పించిన ఆయన కదా.
నేనేం చెప్పలేదు కావ్య.
సరేనా?
మీ వంటల కన్నా డాడీయే బాగున్నాయి మమ్మీ.
అయితే రేపు మధ్యాహ్నం క్యారేజ్ వరకు మీ డాడీ పెట్టాలి, ఓకే?
లేదు.
డాడీ రోజు ఈ తాలింపు పెట్టి డాడీ బ్రహ్మాండంగా తింటారా?
నీకు నేను పెడతాలే నాన్న.
ఒక్కసారి చేస్తేనే మన టేస్ట్, ఒక్కసారి మనదని మనదని కిచెన్ మనదని వంట అని మనం కానీ చేస్తే ఎట్లుంటుందో తెలుసా? అది మన పవర్.
ఒక రోజు కదా అట్టే
సూపర్ బాబా.
ఆ
బా,
ఒక్కరు ఫస్ట్ రోజు కదా అట్లాగే ఉంటుంది, రోజు చేస్తే కదా తెలిసేదా.
మా డాడీ ఏం చేసినా అమృతం.
అవునా? ఇప్పుడు అన్నం వండింది నేను, కూర వండింది నేను, మీ డాడీ చేసిన రొట్టి తాలింపే.
ఆడ కూర ఏం బాగా చప్పగా ఉంది, తాలింపు బాగుంది.
కూర ఏం బాగాలేదు, ఆడ తాలింపు వల్లే బాగుంది అసలు తెలుసా. ఆ తాలింపు నేను చేసేదే కదా నీకు నేర్పించింది అప్పుడా.
అటైతే ఒట్టు తాలింపు పెట్టా పిల్లకి అన్నం వద్దు కూర వద్దు. అన్నం ఎందుకు తింటుండు బా? చెప్పుకోవచ్చు కదా.
తాలింపు వల్ల తాలింపు వల్ల టేస్ట్ వచ్చింది తెలుసా.
దే నాకు బెటరా
ఉండరా రే, నేను పెడతాగు, మమ్మీకి పెడతా.
మమ్మీ బట్ట
మమ్మీ మమ్మీ ఎందుకు నువ్వు తాలింపు తింటున్నావు ఇప్పుడే కదా చెప్పావా?
బా, నాకేం మళ్ళీ తాలింపు చాలు చాలు నాన్న, నాకు
ఎట్లాగుంది మే తాలింప?
బాగుంది కానీ కొంచెం ఉప్పుగా ఉంది.
ఉప్పు ఎక్కువగా ఉందే? ఉప్పు ఎక్కువగా ఉండాలి, మనం దిట్టంగా పని చేసేవాళ్ళు ఉప్పు తినాలి కదా. ఆ మాత్రం ఉప్పు తినకపోతే ఎట్లా ఉంటుంది మనకి? దబడ.
ఓద్దాం.